Hello friends, welcome to Aakarsha Entertainments. ముందుగా ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ సూపర్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా happy happy new year. Wishing you all a healthy and prosperous new year. యాక్చువల్గా ఏమనుకున్నాను అంటే తులసి దళం తర్వాతనే మిగతా అన్ని స్టోరీస్ కూడా కంటిన్యూ చేద్దాము అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొత్త సంవత్సరం ఒక అంటే ఒక మంచి లవ్ స్టోరీ ఎండ్ అయిపోయింది కదా, వెన్నెల్లో ఆడపిల్ల. ఆ లవ్ స్టోరీ ఎండ్ అయిపోయిన తర్వాత ఇంకొక మంచి లవ్ స్టోరీ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అన్న ఒక చిన్న ఆలోచన వచ్చింది. సో ఎన్నో వెతికాను. కాకపోతే నిజం చెప్తున్నాను కదా, ఇంతకు ముందు నేను మీతో అన్నాను ఏ నవల్స్ కానీ సీరియల్స్ కానీ నేను చూడను, విన చదవను, ఎందుకంటే అంత టైం ఉండదు అని చెప్పి. కాకపోతే మీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్టోరీ, ఈ నవల మాత్రం నేను చదివాను. నాకు పర్సనల్ గా చాలా నచ్చింది ఈ నవల. మంచి రొమాంటిక్ స్టోరీ, లవ్ స్టోరీ, చాలా బాగా అంటే ఒక ఫీల్ గుడ్ మూవీ లాగా ఈ స్టోరీ ఉంటుంది. చాలా బాగా నచ్చి మీకు కూడా వినిపించాలి అన్న ఒక చిన్న ఇంట్రెస్ట్ తోని ఈ రోజు నుంచి ఈ కొత్త నవల స్టార్ట్ చేయబోతున్నాను. ఇది మంచి సూపర్ గా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. మరి ఆ నవల పేరేంటి అంటే, నవల పేరు కంటే ముందు రాసిన వారి పేరు గురించి మనం చెప్పుకుందాం. The super duper successful writer Suryadevara Rammohan Rao గారు. ఈయన ఎన్నో అద్భుతమైన నవల్స్ ని రాశారు. అందులో ఒకటి ఏంటో తెలుసా? పెళ్లి కొడుకు లేచిపోయాడు. నిజంగా చాలా బాగుంటుందండి ఈ స్టోరీ, అందుకనే మీరందరూ కూడా తప్పకుండా వినండి. ఇంకో విషయం ఏమిటి అంటే ఈ నవలకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ నవల సూర్యదేవర రామ్మోహన్ రావు గారు రాసిన యాభై మూడవ నవల. సో ఈ యాభై మూడవ నవల పెళ్లి కొడుకు లేచిపోయాడు చాలా సక్సెస్ అయింది. అందుకని ఇక నుంచి మీరు మన ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ లో వినబోతున్నారు పెళ్లి కొడుకు లేచిపోయాడు. మిగతా నవల్స్ అన్ని కూడా కంటిన్యూ చేస్తాను, no tension about that. Tulasidalam కూడా తొందరలోనే అయిపోవచ్చింది, అంటే ఒక ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్ లో అయిపోతుంది అది కూడా. ఆ మరి ఇంకెందుకు ఆలస్యం, ముచ్చట్లు తర్వాత. ముందైతే మన పెళ్లి కొడుకు లేచిపోయాడు అనే సూపర్ స్టోరీ ఈ రోజు నుంచి మీ అందరి కోసం ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ లో. సో స్టోరీ పూర్తిగా వినండి, మీ లైక్స్ అండ్ కామెంట్స్ తో నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేద్దాం. పెళ్లి కొడుకు లేచిపోయాడు. మనిషి ముఖం అద్దం లాంటిది. ఒక మనిషి ముఖం ద్వారా ఆ మనిషి బాహ్య వ్యక్తిత్వం, అంతర్గత వ్యక్తిత్వం, కోపతాపాలు, కోరికలు, బలహీనతలు, ప్రవర్తన తెలుసుకోవచ్చు. మానవ ప్రపంచంలో కొన్ని కోట్ల ముఖాకృతులు కనిపిస్తాయి. ఒక్కొక్క ముఖం ఒక్కో రకంగా ఉంటుంది. అలాగే విభిన్నమైన ఆకృతులు కలిగిన ముఖాలు విభిన్నమైన నిజాలను చెప్తాయి. మనిషి ముఖాలు ప్రధానంగా మూడు రకాలు: గుండ్రటి ముఖం, త్రికోణాకృతి ముఖం, చదరపు ముఖం.
గుండ్రటి ముఖం, త్రికోణాకృతి ముఖం, చదరపు ముఖం. గుండ్రటి ముఖం కలిగిన వ్యక్తులు మంచి ప్రవర్తన, కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు తాము జీవితంలో సాధించాల్సిన విషయాలపై దృష్టి సారిస్తారు. కష్ట సుఖాలను, ఆటుపోట్లను తమ తెలివితేటలతో ఎదుర్కోవడానికి సంసిద్ధులై ఉంటూ ఇతరులకు ఉపయోగపడతారు. షార్ట్ టెంపర్మెంట్ తో పాటు ఎమోషనల్ గా ఉన్నప్పటికీ ప్రమాదరహితులుగా ఉంటారు. స్వాభావికంగా వీరు ఆలోచనాపరులు. త్రికోణాకృతి ముఖం గల వ్యక్తుల్లో ఈగో ఉంటుంది. ఆ వ్యక్తులకు తమ పనుల పట్ల శ్రద్ధ ఎక్కువ. తమ స్వార్థ మనస్తత్వాన్ని కప్పిపుచ్చుకుంటూ ఎప్పుడూ ఆధిపత్యాన్ని కోరుకుంటారు. అపజయాలను ఎదుర్కోలేరు, సహించలేరు. తమ ఆజ్ఞలను ఇతరులు అనుసరించాలని కోరుకోవడం, మితిమీరిన కోపం వారి సహజ లక్షణం. వారికి తెలివితేటలతో పాటు అతి తెలివితేటలు కూడా ఉంటాయి, కానీ ఎక్కువగా నటిస్తారు. వీరిలో భార్యలకు దాసోహం అయ్యే మానసిక పరిస్థితి ఉంటుంది. చదరపు ముఖం కలిగిన వ్యక్తులు జాగ్రత్తగా, ఉత్సాహంగా ఉంటారు. జీవితంలో వచ్చిన కష్ట నష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటూ స్వంత బతుకు కోసం తాపత్రయపడతారు. అచంచలుగా ఎదగాలని కోరుకుంటారు. వీరు జీవితంలో చాలా కష్టపడతారు. అసూయతో పాటు ఆత్మ గౌరవం కూడా ఉంటుంది. భార్యను బాగా అర్థం చేసుకునే మనస్తత్వం వీరిది. ప్రతి ముఖంలోనూ ఉండే భాగాల వల్ల కూడా వారి వారి ప్రవర్తనను, మనోభావాలను కూలంకషంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ముఖ భాగంలో ప్రధానమైన భాగం నుదురు. ఈ నుదుర్లు మూడు రకాలుగా ఉంటాయి. పొడవుగా విశాలంగా నుదురు కలిగిన వ్యక్తులు ప్రధానంగా తెలివితేటలు, జాగ్రత్త కలిగిన వారే ఉంటారు. వారు అదృష్టవంతులు కూడా. సమస్యలను నేర్పరిగా పరిష్కరించుకోవడం, తమ గౌరవాన్ని ఎప్పుడూ రక్షించుకోవడం కోసం కృషి చేస్తారు. వీరికి కీర్తి ప్రతిష్టలు కూడా ఎక్కువే. పొడవుగా విశాలంగా నుదురు కలిగిన వ్యక్తులు ప్రధానంగా తెలివితేటలు, జాగ్రత్త కలవారై ఉంటారు. వారు అదృష్టవంతులు కూడా. సమస్యలను నేర్పరిగా పరిష్కరించుకోవడం, తమ గౌరవాన్ని ఎప్పుడూ రక్షించుకోవడం కోసం కృషి చేస్తారు. వీరికి కీర్తి ప్రతిష్టలు కూడా ఎక్కువే. చిన్న నుదురు కలిగిన వ్యక్తులు స్వార్థపరులై ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించి వారికి ద్రోహం చేస్తారు. ఎదుటి వారి బలహీనతలు స్నేహాల ద్వారా బతుకుతారు. ఎవ్వరినీ నమ్మరు, అందరినీ నమ్మిస్తారు. సన్నగా ఎత్తైన నుదురు కలిగిన వ్యక్తులు సంకుచిత స్వభావులై ఉంటారు. తాము అనుకున్నది సాధించాలనే గుణం ఎక్కువ. నైతిక విలువలు, వ్యక్తిత్వం తక్కువ. తమ ప్రయోజనం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. ఇతరులను మోసగించడం ద్వారా వారు బాగుపడటానికి ప్రయత్నిస్తారు. నుదుటి మీద గీతలు కూడా మనుషుల గురించి చెప్తాయి. సన్నగా అలల్లా మలుపులు తిరిగే గీతలుంటే ఆ వ్యక్తి వ్యక్తిత్వం తక్కువ. అనారోగ్యం అనారోగ్యం కుట్రల ఆలోచనలతో పాటు వీరి వల్ల అందరికీ ప్రమాదం ఎక్కువ.
అడ్డదిడ్డంగా వంకరగా నుదుట గీతలున్న వ్యక్తులు జీవితంలో ఏమీ సాధించలేరు. ఇంటా బయట విషాదకరమైన పరిస్థితుల్లోనే ఉంటారు. స్పష్టంగా తిన్నగా నుదుటి మీద గీతనున్న వ్యక్తులు మంచి పర్సనాలిటీతోనూ గౌరవమైన వ్యక్తులుగాను గుర్తింపు పొందుతారు. అదృష్టంతో పాటు సక్సెస్ కూడా వారు చిన్న వయసులోనే పొందగలుగుతారు. కనుబొమ్మలకు తగిలేటట్టుగా గీతలున్న వ్యక్తులు ఎక్కువగా అపజయాలకు దూరంగా ఉంటారు. నుదుటి మీద దగ్గర దగ్గరగా గీతలున్న వ్యక్తులు అదృష్టవంతులు. నుదుటి మీద కేవలం రెండు గీతలు మాత్రమే ఉన్న వ్యక్తులు విద్యావంతులు, విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నుదుటి మీద మూడు గీతలు వక్రంగా ఉన్న పక్షంలో సమాజంలో బాగా గుర్తింపు పొందుతారు. నుదుటి మీద విచిత్రంగా గీతలున్న వ్యక్తులు తమలోని ప్రతిభ ద్వారా తమలోని ప్రతిభ ద్వారా సంపదను, కీర్తి ప్రతిష్టలను ఆర్జిస్తారు. కొంతమంది నుదుటి మీద వజ్రంను పోలిన గీతలు కనిపిస్తాయి. అలాంటి వారిలో అద్భుతమైన గుణాలుంటాయి. వారు మేధావులుగా గుర్తింపు పొందుతారు. ఆర్టిస్టులు, కవులు, రచయితలు, సంగీతవేత్తలు, నాయకులు ఈ తరహాకు చెందినవారు. అలాగే కనుబొమ్మల అమరిక మనిషి గురించి తెలియజేస్తుంది. కుదురుగా తీర్చిదిద్దినట్టుగా కనుబొమ్మలుంటే ఆ వ్యక్తి స్థిరత్వానికి నిదర్శనం. కళాభిరుచి ఎక్కువ. కనులకు దూరంగా కనుబొమ్మలుంటే సదరు వ్యక్తులు సరైన నిర్ణయాలు తీసుకోలేరు. కనుబొమ్మలు చక్కగా కనులపైనే ఉంటే ఆ వ్యక్తికి దృఢమైన సంకల్ప బలం ఉంటుంది. కనుబొమ్మలు ఒత్తుగా తిన్నగా ఉంటే ఆటుపోటులను తట్టుకొని చివరకు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాడు. కనుబొమ్మల మీద వెంట్రుకలు పద్ధతి ప్రకారం లేని వ్యక్తులు తమ కర్తవ్యాన్ని, విధులను చక్కగా నిర్వర్తిస్తారు. కానీ అనుకున్న విజయాన్ని సాధించలేరు. స్నేహితుల్ని మాత్రం సంపాదించుకుంటారు. కనుబొమ్మల షేపు, సైజు కూడా ఆ వ్యక్తుల మనస్తత్వానికి, వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. రెండు కనుబొమ్మలు చాలా దగ్గరగా ఉండే పక్షంలో ఆ వ్యక్తులు జీవితంలో చాలా కష్టపడాల్సి వస్తుంది. కళ్ళ గురించి చెప్పుకుంటే నల్ల కళ్ళు కలిగిన వ్యక్తులు సెక్స్ పట్ల ఆసక్తి చూపిస్తారు. గోధుమ రంగు కలిగిన వ్యక్తుల్లో టెంపర్మెంట్ ఎక్కువ, కానీ వారు ప్రేమాస్పదులుగాను స్వార్థరహితులుగాను ఉంటారు. నీలి కళ్ళు కలవారు ఎక్కువగా పాపులారిటీని సంపాదిస్తారు. ఆకుపచ్చ కనుబొమ్మలు గలవారు చాలా షార్పుగా ఉంటారు. తక్కువ నలుపు కనులు కలిగిన వారు కళలు, రొమాన్స్ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్ద కళ్ళు కలిగిన వారు లవింగ్ పర్సనాలిటీతో పాటు విశాల హృదయులై ఉంటారు విశాల హృదయులై ఉంటారు. చిన్న కనులు కలిగిన వారు చాలా ఆలోచన పరులై ఉంటారు. ముక్కుకు సంబంధించి చూస్తే పెద్ద ముక్కు గల వ్యక్తులు ఆధిపత్యాన్ని స్వీకరిస్తారు. చిన్న ముక్కు ఉండే వ్యక్తులు అనుమానం, అసూయతో బాధపడతారు. బండ ముక్కు కలిగిన వారు కోపం ఎక్కువ. గుండ్రటి ముక్కున్న వ్యక్తులు అబద్ధాలాడతారు. చిలక ముక్కు కలిగిన వ్యక్తులకు ధనాశ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వారికి వ్యాపార దృష్టి ఎక్కువ. అలాగే బలంగా పెదాలున్న వ్యక్తులకు అసంతృప్తి ఎక్కువ. వారికి ఎలాంటి ఆనందము లభించదు. బరువైన పెదాలున్న వ్యక్తులు హృదయం మంచిది. వారికి త్యాగగుణం, సహాయ గుణం కూడా ఉంటుంది. విచిత్రమైన పెదాలున్నవారు తిండిపోతులుగా ఉంటారు. అలాగే గుండ్రటి చుబుకం ఉన్నవారు ప్రేమను ఎక్కువగా కోరుకుంటారు.
అతని మాటలకు చేతలకు మనుషులు లొంగిపోతారు. ఎగుడు దిగుళ్లు లేకుండా చుబుకం ఉన్నవారు అసూయాపరులు, విపరీతమైన అహంభావత్వం కలిగిన వారుగాను, విరుద్ధమైన ప్రవర్తన, వైవాహిక ఆకర్షణ గలవారును ఉంటారు. చుబుకం దగ్గర కొంత ఎడం కలిగిన వ్యక్తులు మంచి ప్రవర్తన కలవారై ఉంటారు. అందరికన్నా తామే అదుకులమనే భావనతో ఉంటారు. అవకాశాలను చక్కగా ఉపయోగించుకునే నేర్పరితనం ఉంటుంది. అలాగే పైనుంచి కింది వరకు తీర్చిదిద్దినట్లు ఉండే చెవులు కలిగిన వ్యక్తులు శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా అందంగా కూడా ఉంటారు. తలకు దగ్గరగా చెవులున్న వ్యక్తులు సహృదయులు, ఆదర్శవంతులు, ప్రతిభావంతులై ఉంటారు. వేలాడుకున్నట్లుగా చెవులున్న వ్యక్తులు ఎంతో స్వార్థపరులు, మూడి మనస్తత్వం కలిగి ఉంటారు. అణుచుకుపోయినట్లు చెవులున్న వ్యక్తులు కుటుంబ విషయాల్లో ఎక్కువ ఆసక్తి చూపుతారు. అలాగే చెవి భాగం విశాలంగా ఉన్న వ్యక్తులకు మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. అలాగే చెవి కింది భాగం చిన్నగా ఉన్న వ్యక్తులు మెత్తగా, జాలీగా, రీజనబుల్ గా ఉంటారు. మామూలు సైజు కన్నా భిన్నమైన చెవులున్న వ్యక్తులు రాజకీయ నాయకులుగా గుర్తింపు పొందుతారు. అభివృద్ధి కోసం కృషి చేస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా జీవిస్తారు. నెత్తి మీద వత్తుగా గట్టిగా జుత్తున్న వ్యక్తులు భయరహితంగా ఏ పనినైనా చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. సన్నగా గట్టిగా జుత్తులేని వ్యక్తులు చాలా జాగ్రత్త పరులు. జీవితాన్ని, జీవితంలో సమస్యలను అర్థవంతంగా పరిష్కరించుకుంటారు. ఏదైనా పని చేసేటప్పుడు దాని విషయమై ఒకటికి రెండు సార్లు పూర్వాపరాలను విశ్లేషిస్తారు. చెప్పటం ఆపింది సౌజన్య. పాలరాతి శిల్పానికి మంచి గంధం రాసి వెన్నెలతో కడిగినట్లుగా ఉంటుంది సౌజన్య. ఆమెకేసి ఆశ్చర్యచకితులై చూస్తుండిపోయింది లత. వాళ్ళిద్దరిప్పుడు నందిగామ రైతుపేటలోని ఓ మేడ మీద గదిలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పక్కనే ఉన్నటువంటి వంటగదిలో రాములమ్మ వంట పనిలో పూర్తిగా నిమగ్నమై ఉంది. ఈ బాడీ లాంగ్వేజ్ నిజంగానే నిజమంటావా? నిజమా నిజమున్నారా? అక్కడిదాకా ఎందుకు, మన ఎకనామిక్స్ లెక్చరర్ నాగేంద్ర గారిని చూసావా? చూడకే చూసా. ఆయనది చిర్రు జుత్తు. అవునా? అవును. అయితే చిర్రు జుత్తు ఉన్నవాళ్లు అందరూ కాదు, కొందరు ఎప్పుడో ఎవరికో ఏదో ఒక నీతి మాత్రం చెప్పాలని చూస్తుంటారు. మంచి చెప్పటంలో, చెడుని విశ్లేషించటంలో తప్పు లేదు. ఎప్పుడు చూసినా కనపడ్డ ప్రతి వారికి టైం సెన్స్ గురించి, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, తన గొప్ప గురించి చెప్తూనే ఉంటారు వీళ్ళు. ప్రతి క్షణం అవతలి వారిని తప్పు పడదామనే చూస్తుంటారు. ఎక్కువగా అదే పనిగా ఎదుటి వారికి నీతి సూత్రాలు చెప్పేవారే ఎక్కువగా అవినీతి పరులని మానసిక శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. వారిలో ఒక్క మాట నిజం ఉండదు. కానీ తాము చెప్పినవన్నీ నిజమేనని పదే పదే తమను తామే బలపరుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే అవతలి వాళ్ళు నమ్ముతారో లేదోనన్న భయం వల్ల. తాము మాటిస్తే పాటించి తీరుతామని ఊదరగొట్టేస్తుంటారు. కానీ వారే మాట తప్పుతూ ఉంటారు. తమని తాము తెలివిగల వారిగా చిత్రించుకోవటంలో తప్పులేదు.
అవతలి వారిని మాత్రం మరీ తెలివి తక్కువ వాళ్లుగా చూడటమే వారి తెలివి తక్కువతనం. సలహాలిస్తూ సహాయం చేసేవారికి స్నేహితులు పెరుగుతారు, చివరిదాకా మిగులుతారు. కేవలం సలహాలే ఇస్తూ తప్పులు పెట్టేవారికి ఎవ్వరూ ఎప్పటికీ మిగలరు. వీళ్ళెప్పుడూ కొత్త స్నేహితుల కోసం ఆరాట పడిపోతూ ఉంటారు. ఎందుకంటే పాత వాళ్ళు మిగలరు గనక. చెప్పటం ఆపింది సౌజన్య. ఏమే సౌజన్య, నీకెన్ని తెలిసే? మన లెక్చరర్ నాగేంద్ర గారి విషయంలో నువ్వు చెప్పినవన్నీ నూటికి నూరు పాలు నిజమే. ఎప్పుడూ తమని తాము గొప్పగా చెప్పుకునే వారి ఎదుగుదల ఆగిపోతుందని, ఎప్పుడూ ఆత్మవిమర్శ చేసుకునేవారు అనుక్షణం ఎదుగుతుంటారని నేనెక్కడో చదివాను. నేను నాగేంద్ర గారి గురించి విన్నాను. తనకు లక్ష లాభం ఉంటే తప్ప పైసా మేలు చేయడట ఎవ్వరికి. నాకు పిఎన్ తెలుసు, సిఎన్ తెలుసు, బుష్ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నేనేం చెప్తే వాళ్ళంతా అంటూ అవతలి వాళ్ళు నమ్ముతారో లేదో కూడా అర్థం చేసుకోకుండా వ్యర్థంగా గొప్పలు చెప్పుకుంటారట. ఇంత చేసి భార్య పేరు చెప్తే చాలు లాగులు తడిపేసుకుంటారట. నా మీద ఎంతో మంది ఎప్పుడు జాలిపడుతూనే ఉంటారు. నేనిప్పుడు ఆయన మీద జాలిపడుతున్నాను అంది లత మరింత జాలిగా. కనుక శాస్త్రం శాస్త్రమే. శ్రీశ్రీ, బాపు, ఆత్రేయ, ఆరుద్ర, అబ్దుల్ కలాం, ఎన్టీఆర్, ఒక ఏఎన్ఆర్, మేధా పాట్కర్, అన్నా హజారే, అరుంధతి రాయ్ ఏ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకొని పైకొచ్చారు? అది తెలియదు అతనికి. వంటగది వైపు చూస్తూ అంది సౌజన్య. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలువే సౌజన్య అంది లత ఆమెకేసి అడ్మైరింగ్ గా చూస్తూ. ఎందుకలా? ఇన్ని తెలివితేటలున్న నువ్వు నిన్ను సుఖపెట్టగల, నీకు గౌరవం ఇవ్వగల వ్యక్తినే భర్తగా ఎంచుకుంటావు. నా పరిస్థితి ఏంటో అంటూ నిట్టూర్చింది లత. చిన్నగా నవ్వుకుంది Soujanya. That's all for today. చూసారా సౌజన్య లత ఎంత చక్కటి కాన్వర్సేషన్ మాట్లాడుకుంటున్నారో. ఇది ఇలాగే ఉంటుంది అని అనుకోకండి. మంచి రొమాంటిక్ లవ్ స్టోరీ ఇది. సౌజన్య లైఫ్ లో మరి తను అనుకున్నట్టుగానే, లత ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగానే తనను సుఖపెట్టగల, తనకి గౌరవం ఇవ్వగల ఆ వ్యక్తి వస్తాడా రాడా, ఆ వ్యక్తి ఎలా ఉంటారు, ఇవన్నీ మంచి సస్పెన్స్ థ్రిల్లింగ్ గా ఉంటాయి. చాలా బాగా ఉంటుంది. ప్రతి ఎపిసోడ్ ని ఫాలో అవ్వండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ తో నన్ను సపోర్ట్ చేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.